చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నదియు కొదువ కాదు. విత్తనంబు మర్రి వృక్షంబునకునెంత విశ్వదాభిరామ వినురవేమ. ఓ వేమ, మంచి మనస్సుతో చేసిన పుణ్యము కొంచెమైనను అది తక్కువగా భావించరాదు. అట్టిది విశేష ఫలితమునిచ్చును. మర్రి చెట్టు యొక్క విత్తనము చాలా చిన్నదైనను చెట్టు పెద్దది గదా. ఆత్మశుద్ధి లేని యాచారమదియేలా, భాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ. నిర్మలమైన మనస్సుతో చేయని ఆచారము వలన ప్రయోజనము లేదు. వంట చేసుకొను కుండను తోమకనే వంట చేసిన ఆ పదార్థము తినుటకు మంచిది కాదు కదా. అట్లే నిశ్చలమైన మనస్సుతో చేయని శివపూజల వలన పుణ్యము లభింపదు. గంగిగోవు పాలు గంటెడైనను చాలు, కడివెడైన నేల కరము పాలు, భక్తి కలుగు కూడు పట్టెడైనను చాలు విశ్వదాభిరామ వినురవేమ. మంచి ఆవు పాలు గరిటెడైను త్రాగుటకు శ్రేష్టముగా నుండును. గాడిద పాలు కడవతో ఇచ్చినను త్రాగలేము కదా. అట్లే ప్రేమతో పెట్టిన భోజనము పిడికెడైనను సంతోషమే గదా. నిక్కమైన మంచి నీల మొక్కటి చాలు, దళుకు బెళుకు రాళ్ళు తట్టెడేలా, చాటు పద్యమిలను చాలదాయొక్కటి విశ్వదాభిరామ వినురవేమ. శ్రేష్టమైన నీలము అను రత్నము ఒక్కటి ఉన్నను చాలును. రత్నముల వలె తళతళ మెరియుచుండు రాళ్ళు తట్టెడున్నను ప్రయోజనము లేదు కదా. ఆ విధముగానే ఈ లోకములో నీతిని బోధించు చాటుపద్యము ఒక్కటైనను చాలును.